నేడు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు మడిచర్ల రామచంద్రరావుని ఉపాధ్యాయుడిగా కొనసాగుతున్నట్టుగా విజయభాస్కర్ని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ ఉపాధ్యాయులకు వివిధ రంగాల్లో సేవలు అందించిన మరియు అందిస్తున్న గురువులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మడిచర్ల రామచంద్రరావుని తురగా విజయభాస్కర్ని సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నాను. ఉపాధ్యాయులు గురువులు తమ పిల్లలను ఏ విధంగా అయితే ప్రయోజకులు కావాలని కోరుకుంటారో అదేవిధంగా తమ విద్యార్థులను శిష్యులను కూడా ప్రయోజకులుగా తీర్చిదిద్దాలని ప్రయత్నిస్తారు. తల్లిదండ్రులకు తమ పిల్లల పట్ల ఎలాంటి వాత్సల్యం ఉంటుందో అదే వాత్సల్యాన్ని తమ శిష్యులకు కూడా గురువులు పంచుతారు. ఇంతవరకు విజయాలు సాధించిన ప్రతి విజేత వెనుక తప్పకుండా వారి ఉపాధ్యాయులు గురువుల కృషి కీలక పాత్రగా నిలుస్తోంది.
ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీలో అనేక సేవలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మడిచర్ల రామచంద్రరావు గారు, అదేవిధంగా తురగా విజయభాస్కర్రావు గారు, వీరిరువురు కూడా వారి వారి వృత్తి చేసుకుంటూ భారతీయ జనతా పార్టీకి సేవలు అందించడం జరిగింది. అందులో భాగంగానే నేడు వారిరువురిని కూడా భారతీయ జనతా పార్టీ కొవ్వూరు శాఖ తరపున ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా నేను ఉపాధ్యాయులకు అదేవిధంగా అనేక మందిని తీర్చిదిద్దినటువంటి సక్రమ మార్గంలోనూ క్రమశిక్షణలోనూ తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులకు గురువులకు వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఉపాధ్యాయులు గురువులంటే ఏ వ్యక్తి అయినా కానీ, ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా కానీ విజయం సాధించారని అంటే దాని వెనక తప్పకుండా వారి యొక్క గురువుల యొక్క ప్రాధాన్యత, గురువుల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. రామచంద్ర మాస్టర్ గారి దగ్గర కొన్ని వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసించి ఇప్పుడు వారందరూ కూడా ఉన్నత శిఖరాలకు చేరుకోవడం జరిగింది. అదేవిధంగా విజయభాస్కర్ గారి దగ్గర కూడా వారి యొక్క విద్యార్థులు కూడా నేడు ఉన్నత శిఖరాలకు చేరుకోవడం జరిగింది. అదేవిధంగా గురువు అంటే ఒక ఉపాధ్యాయ వృత్తిలోనే కాకుండా అన్ని రంగాల్లో కూడా గురువులు తమ యొక్క శిష్యులకు మంచి బోధనలను, క్రమశిక్షణను ఇవ్వడంతో పాటు వారిని ఒక మంచి మార్గదర్శకంలో నడిపించడంలో చాలా కీలక పాత్ర వహిస్తారు. తమ సొంత కన్న పిల్లల్ని ఏ విధంగా అయితే తీర్చిదిద్దాలని తల్లిదండ్రులు కోరుకుంటారో అదేవిధంగా గురువులు కూడా తమ దగ్గర ఉన్నటువంటి శిష్యులను తమ పిల్లలకు మళ్ళీ ఉన్నత శిఖరాలకు తీసుకొని వెళ్ళాలి, మంచి మార్గంలోకి నడిపించాలి, వారిని గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దాలని చెప్పి గురువులందరూ కూడా భావిస్తారు. ఎటువంటి స్వార్థం లేకుండా తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా అయితే పెంచుతారో అదేవిధంగా తన దగ్గరున్నటువంటి విద్యార్థులను శిష్యులను తీర్చిదిద్దేటువంటి పాత్రని గురువులు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా గురువు పాత్ర పోషించే ప్రతి గురువును కూడా మేము అభినందిస్తూ నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కొవ్వూరు శాఖ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.